Friends, welcome back to my channel. అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 1వ తేదీ 7వ నెల 2025 అండి. మరి ఈరోజు అనంతపురం మార్కెట్కి అయితే నిన్నటితో పోలిస్తే చిన్నికాయలు అయితే తక్కువగా రావడం జరిగింది. మరి నిన్నటి రోజునైతే 1100 టన్నుల దాకా అయితే రావడం జరిగింది. మరి ఈరోజు కేవలం 800 టన్నులు మాత్రమే వచ్చాయండి. మరి నిన్నటి మీద రేట్ ఏమైనా అంటే సరుకు తగ్గింది కదా, రేట్ ఏమైనా పెరిగిందా అంటే నిన్న ఏ విధంగా వెళ్ళాయి అదే విధంగా వెళ్ళాయండి. ఎటువంటి మార్పులు అయితే పెద్దగా జరగలేదు. అటుని పెరగను పెరగలేదు, ఇటు తగ్గను తగ్గలేదు. మరి ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 3000 నుంచి మొదలైందండి. నిన్నట్లాగే 3000 నుంచి మొదలై మరి సీజన్ కాయలు అయితే 10-11 వేల నుంచి అయితే మొదలయ్యండి. ఈరోజు 11 నుంచి మొదలై 18,000 దాకా అయితే వెళ్ళడం జరిగింది. సీజన్ కాయలు టాప్ వచ్చేసి 18,000 ప్లస్ అయితే వెళ్ళడం జరిగింది. మరి గరంగల విషయానికి వచ్చినట్టయితే 20,000 నుంచి మొదలయ్యండి. 20, 22, 24, 25, 26 దాకా అయితే ఎక్కువ రేట్లకైతే అయితే వెళ్ళడం జరిగింది. మరి ఈ రోజు కూడా అనంతపూర్ సూపర్ మార్కెట్లో టాప్ ఏంటి అంటే నిన్నట్లాగే ఎలా అండి, 28,000 రూపాయల ప్లస్ అంటే 28,500 మాత్రమే ఈరోజు కూడా సూపర్ టాప్ వెళ్ళడం అయితే జరిగింది. మరి ఈ వారంలో ఇంకేమైనా పెరగచ్చా లేదా కాయలు ఏమైనా తగ్గితే రేట్ అయితే పెరిగే ఛాన్స్ ఉందని అంటున్నారు. అయితే తోటల దగ్గర కూడా చాలా వరకు అయితే కోస్తున్నారండి. 35 నుంచి 40,000 మంది అయితే ఎక్కువగా కోస్తున్నారు. ప్రతి ఒక్కరు గమనించగలరు. 40,000 దాకా అయితే కోస్తున్నారు. మంచి క్వాలిటీ ఉంటే 42, 43 అయితే అంటున్నారు. కానీ మనకు తెలిసి అయితే ఎక్కడ కూడా కోయలేదండి. ఒకరిద్దరు అయితే లాస్ట్ వీక్లో అయితే కోయడం జరిగింది. ఈ వీక్లో అయితే ఎవరు కూడా కోయలేదని అంటున్నారు. 35 to 40 అయితే కోస్తున్నారని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మీ ప్రాంతాల్లో ఏ విధంగా కాయలు కోస్తున్నారు ఈ వీక్లో ఖచ్చితంగా కామెంట్ చేయగలరండి.